నిన్న నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు కంగారు పడి కంప్లీట్ అయిపోకుండా రోయ్ ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను ఆ తర్వాత ఇదే ఫ్లోర్ నేను కాదు నేను కాదు నేను కాదు అంటారు కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచన చెప్పండి తర్వాత కొట్టేటప్పుడు నేను అసలు ఆలోచించాను అసలు నువ్వు ఎవరి ఏరియాకి వచ్చి రౌండ్ వేసుకుంటాను అంటున్నావురా నిన్ను ఇంకా మాట్లాడుకుంటానే ఉన్నాను కదా అప్పుడు ఎంత కొట్టావండి నాకు వీడిలో విలన్ కనిపించాడు కనిపిస్తే ఇఫ్ ఐ సి ఎఫ్ విలన్ ఎన్ జీ ఓ యు విల్ సీ ఎ హీరో ఇన్ మే నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా అసలు నువ్వు ఇక్కడ నుంచి బయటకు వెళ్తేనే కదరా ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తేనే ఇలా హీరో చేస్తాడు అదిగో నీలో కూడా విలన్ వచ్చేసాడు అది కాదన్నా మనలోంచి విలన్ బయటకు వస్తే అన్నలోంచి హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదా సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కోటేశ్వర లాగా చక్కగా సమాధానాలు చెప్తాడు మీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మ పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు గట్టిగా నోరాడంట ఆడపళ్ళు తెమ్మంది అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ నవ్వు ఇంకొంచెం అటు తిరుగు అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీన్ని నేను పంపమంటావా నీకు బిజినెస్ కూడా ఉందా అసలు నన్ను ఏమనుకుంటున్నా వాడు నన్ను ఏమనుకుంటున్నాను అసలు హ్యాపీయా

ఆ మర్చిపోయాను మర్చిపోయాను అదొకటి ఉంది కదా ఇక్కడికి చిన్న వార్నింగ్ ఇచ్చి బయలుదేరతాను మా నాన్న ఒకటే చెప్పాడు ఏమని ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరగి తీసామన్నాడు నేను కామన్ మ్యాన్ కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో గా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను కానీ నాకు ఈ డైలాగులు చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమాజిన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కత్తి పట్టుకో సైలెన్సర్తో దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడింది అనుకో గాడ్ కత్తి రాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి ఇవి నీకే బాగున్నాయి జాగ్రత్తగా పెట్టుకోండి ఆనంద్ ఎక్కడా రెడీ అవుతున్నాడు వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్లో ఏం జరిగింది తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే బ్యాక్ మీరు ఒకసారి వెరిఫై చేస్తా రెండొందల ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లున్న నా వైజాగ్ కాన్స్టిట్యున్సీలోకి వచ్చి వెయ్యి మందికి ఉద్యోగాలు వంద కోట్ల ప్రాజెక్టు కడుతుంటే ఏరియా ఎక్స్ ఎమ్మెల్యే నేను అడుగుద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ సార్ గొడవ చేయకండి కూర్చొని మాట్లాడుకుందాం నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు మీరింకా బతికే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పిన గురించి చెప్పారండి నేను చెప్తున్నా నువ్వు వినో ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి సార్ ఇది కొన్ని వేల మంది కష్టం దీన్ని ఎవరికి ఊరికి ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను ఐఎమ్ సారీ సార్ యాభై మందా వీడు అసలే ఎవరి మీద చేయకూడ ఎత్తాడు ఎలా బయటపడ్డాడు అసలు మా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కొట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకునే వాడే నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడు వైపు ఉంటారా అండ్ అఫ్ కోర్స్ మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడు పని ఇవ్వడం నేనిస్తా మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేనిస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాకా పెన్షన్ చచ్చేదాకా ఎప్పటి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అడుగు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైడ్ ఎవరుంటారు ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి కాదు వాడికిందే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే అండి వచ్చాడా బుద్ధులే వచ్చేశాడు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా ముందే తీసుకుంటే ఖర్చయిపోతే ఏం తీసుకోలేదు కి అప్లై చేశాను పదిహేను రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్లి అన్నీ సెట్ అయిపోతాయి సూపర్ మీరు స్వామి లోన్ శాంక్షన్ చేసినట్టున్నాడు ఇప్పుడు వస్తాను ఇప్పుడు వస్తాను లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా థాంక్స్ అండి నాకు చూడాలని అర్థం కాలేదు సార్ టెర్మినేషన్ లెటర్ ఎందుకు సార్ ఇందాక నువ్వు పుట్టినాడు నీకు భయం లేదడు కదా అస్సలు సార్ నాకు ఉంది సార్ వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా బ్రహ్మాండంగా సార్ నేను కొట్టలేను అందుకే నన్ను నమ్ముకుని ఇట్లా ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు వందల మంది ఉన్నారు ఏదో ఏదో ఫిక్స్ అయ్యాడు ఇంతకేమంటారు నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా మానేస్తే నువ్వు హీరో అవుతావు నాకు నీలో హీరోని చూడాలని ఉంది డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు మాటి మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి ఉప్పిరికేదవా ఉప్పిరికేదవా అని ఎక్కడైనా మర్చి పెట్టుకో పోన్లే స్లోగానే తిట్టాడు మొన్న పెళ్లి చూపులు నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్గా చేయమన్నారు సడన్గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను అయ్యయ్యో ఏం పర్వాలేదు మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది ఉంటానండి అలాగే మంచిదే అలాగే బాబునా పెళ్లి ఎరగది ఇస్తామని చెప్పాను ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా ఇరగతి అన్నారు ఎందుకు ఉద్యోగం దొబ్బింది మరి ఇప్పుడు ఏం చేస్తాం ఏం చేస్తాం ఏం చేయలేం మా మేనేజర్ తో మాట్లాడాను ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు ఒకవేళ జాబ్ ఉన్నా కూడా ఆరు నెలలు పే స్లిప్ ఉంటుంది సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు ఓ నెల తిరిగేసరికి అలా జాబ్ తెచ్చుకుని ఆ సాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్ పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయనంటున్నాడు మనలో అనమాట ఈ ఉద్యోగం లేనోడికి పది లక్షలు లోన్ అంటే కష్టమే కదా నెల రోజుల్లో ఉద్యోగం అంటే సార్ మీ తర్వాత ఆనంద్ బాబు సిఇఓ అయితే బాగుంటుంది సార్ సంజయ్ ఆనంద్కి అసలు సీఈఓ అవ్వాలని లేదు నువ్వు కొత్తగా అలాంటిది మీకు పెట్టకమ్మా అయినా అన్నయ్య మా అబ్బాయినే సీఈఓ చేయాలని అమెరికా పంపించి ఎంబీఏ చదివిస్తున్నాడు ఏమన్నాయా అంటే ఆనంద్ ఖచ్చితంగా మన కంపెనీకి విక్రమే సీఈ అవుతాడు బాబాయ్ ఇంతకే ఎప్పుడు వస్తాడు అమెరికా నుంచి అన్నయ్య నువ్వు అనుమాను పొద్దున్న కల్లా ఉంటాడు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందా షీఈస్ బ్యూటిఫుల్ మన నాన్నతో మాట్లాడినా ఏమంటా నానా అది కాదురా నాకున్నదే నీ పెళ్లి చూడకుండానే వెళ్ళిపోమంటావా అది కాదు నాన్న నెల రోజులు మీ బర్త్డే వస్తుంది ఆ రోజుకల్లా కల్లా వైజాగ్ ఫ్యాక్టరీలో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలి ఆ వెయ్యి మంది ఫ్యామిలీస్ లో హ్యాపీనెస్ మీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్ అది అయ్యాక మాట్లాడుకుందా నెల రోజుల్లో వెయ్యి ఉద్యోగాలు అయినట్టే హలో ఫస్ట్ టైం అవును సార్ సో మెనీ టైమ్స్ చేసి మాట్లాడదు హలో అన్నయ్య బావ మీట్ అవుదాం అంటే కాఫీ షాప్ వచ్చాను నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ లో పెట్టుకుంటే సారీ బ్రదర్ సారీ సారీ నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ పెట్టుకుంటే పెళ్లి టైం కి మేము సెటిల్మెంట్లు పెట్టుకోవాల్సి వస్తుంది అసలు ఒకసారి నా ఫ్రెండ్ తో కలిసి వచ్చాను అన్నయ్య అయినా నువ్వు కూడా వస్తావేమో అని కాల్ చేశాను నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను అయ్యాక వస్తాను ఫోన్ పెట్టి పెట్టి మిమ్మల్ని ఇంత ముందు ఉద్యోగం నుంచి ఎందుకు తీసేశారు ఎక్స్క్యూజ్ మీ సార్ హలో నేను ఇంకా ఇంటర్వ్యూలోనే ఉన్నాను అయ్యాక చేస్తానని చెప్పాను కదా మిస్టర్ సిస్టర్ ఇంతకు ముందు ఉద్యోగం నుంచి ఎందుకు తీసేశారు సారీ సార్ కట్టేస్తాను కట్టేస్తాను ఎందుకే ఇంతకు ముందు ఉద్యోగం నుంచి తీసేశారు సార్ మీరు హెచ్ఆర్ గా మానేసి డిటెక్టివ్ గా జాయిన్ అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది చూసింది చాలు నిజమే ఈ వీడి తొక్కలు వచ్చాడు